ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు అమ్మబడతాయండి. మన దగ్గర క్వాలిటీ వచ్చి A1 quality ఉంటాయండి. అదే పాలు విషయానికి వస్తే రోజుకి 10 నుంచి 12, 14, 16 ఇచ్చి గేదెల వరకు మన దగ్గర ఉంటాయండి. రోజు మీద వచ్చి 3 పూటల పాలు చూసి తీసుకెళ్ళొచ్చండి. 3 పూటలు ఉండడానికి రూము మేమే అరేంజ్ చేస్తాం, ఉండడానికి ఆ సౌకర్యం మేమే చూస్తాం. అలాగే డీజిల్ మట్టికి కొట్టించుకుంటే సరిపోద్దండి. 1 నుంచి 3 తీసుకుంటే డీజిల్ కొట్టించుకోవాలంటే, 3 దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఎంత దూరమైనా ఫ్రీ ఇస్తాం. అలాగే పటాన్చెరు నుంచి వచ్చి 11 గేదెలు తీసుకున్నారండి. 11 గేదెలు కూడా లాస్ట్లో బండి లోడ్లు అవుతున్నాయి చూడండి. లాస్ట్ వరకు వీడియో చూడండి, వచ్చి చూసుకోవచ్చండి. డైరెక్ట్గా రావడం వల్ల మీకు గేదె మీద 10 నుంచి 15 వేలు తగ్గే అవకాశం ఉంటుంది. వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. మణి డైరీ ఫామ్ మరి మా అడ్రస్ ఒకసారి చెప్తానండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు ఉంటాయండి. A1 quality ఉంటాయండి. సైజు ఏవి సైజు నెంబర్ 1 క్వాలిటీ గేదెలు. ఎప్పుడైనా రావచ్చు, ఎనీ టైం. మీరు 24 అవర్స్ ఎనీ టైం అండి. మీరు బయలుదేరిన నాకు ఫోన్ చేస్తే రాజమండ్రిలో మేము రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మీకు గేదెలు ఉన్నాయా లేదని చూడడానికి కూడా వీడియో కాల్ చేస్తే గేదెలు చూపిస్తాం, వీడియో కాల్లో చూపిస్తాం. మన డైరీ ఓన్ డైరీ అండి. ఎంత దూరం నుంచి వచ్చినా సరే మేము ఎప్పుడు అవైలబుల్గా ఉంటామండి. అలాగే గేదెని ఎటువంటి శివుడి గేదెని తీసుకెళ్ళాక మీరు రొమ్ము కానీ మై కానీ ఏమైనా తేడా వస్తే మేము గేదెని వెనక్కి మార్చడం జరుగుతుందండి. గేదెని తీసుకుని వేరే గేదెని వచ్చి డైరెక్ట్గా వచ్చి చూసుకోండి. చూసుకోవడం వల్ల మీకు ఏమి ఇబ్బంది ఉండదండి. వచ్చి మీకు నచ్చితేనే తీసుకెళ్ళచ్చు. అటు ఎవరు ఎటువంటి ఇబ్బంది పెట్టేది ఏమి ఉండదు. మనకి నచ్చినా ఇవి తీసుకొచ్చాం. ఇంకొకటి పటాన్చెరు వెళ్ళి గేదెలండి ఇవి. ఈ బండిలో 5 వెళ్తాయండి చూడండి. ఎదర 3 పాడేయండి, వెనకాల 2 శివుడి. లోడ్ కడుతున్నాం. ఇది రెండో బండి అండి. ఎప్పుడు కూడా 365 రోజులు కూడా అవైలబుల్గా ఉంటాయండి బళ్ళు. మన గేదెలు కూడా మీరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే బళ్ళు రెడీగా ఉంటాయండి. 3 పూటలు వచ్చి చూసుకొని తీసుకొచ్చి బండి లేదని లేట్ అవ్వడం ఆ పరిస్థితి ఉండదు. మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు వచ్చేటప్పుడు మనకి ఇన్ఫార్మ్ చేస్తే మేము రాజమండ్రి వచ్చి మేము రిసీవ్ చేసుకుంటామండి. ఎటువంటి బాధ్యతగా మేము సరుకు అప్పచెప్పడం జరుగుతుంది.